మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం కొంత శ్రమతో కూడుకొని ఉంటుంది. కానీ అనుకున్న కార్యక్రమాలన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయులతో కలిసి ఉంటారు, స్నేహితులతో కలిసి ఉంటారు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులకు, ఇండస్ట్రియలిస్టులకి అనుకున్న కాంట్రాక్టులు సైతం దక్కుతాయి. వీరు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైన సమాచారం అందడం వలన చాలా ఉత్సాహంతో ఉంటారు. వీరికి రావాల్సిన సొమ్ము సకాలంలో అందుతుంది. రుణబాధలు తొలగిపోతాయి. మంచి ధనలాభం ఉంటుంది. సహజంగానే ఉన్నటువంటి వీరి ఆధిపత్య ధోరణితో అందరిలోనూ వీరి ఆధిపత్యాన్ని కాపాడుకుంటారు. ఇంట్లో శుభకార్యాలను చేసే ఆలోచన చేస్తారు. వీరు వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు అందుతాయి. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న వ్యాపార విస్తరణ కార్యక్రమాలు చేపడతారు. ఉద్యోగస్తులు వారి ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగించుకుంటారు. రాజకీయవేత్తలకు, కళాకారులకు, వైద్యులకు చక్కటి అవకాశాలు వస్తాయి. కానీ వాటిని సద్వినియోగం చేసుకునే క్రమంలో కొంత ఇబ్బందులు పడతారు. అనాలోచిత నిర్ణయాలు చేసే అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ మరియు హార్డ్వేర్ రంగంలోని వారు వారి యొక్క నైపుణ్యాలను చక్కగా ప్రదర్శించి మంచి ప్రశంసలు పొందుతారు. శుక్ర శనివారాలలో శ్రమ మరింతగా పెరగడం వలన ఒత్తిడి, అలసటకు గురవుతారు. వివాదాల జోలికి పోకుండా ఉంటే మంచిది. తోబుట్టువులతో గొడవలు, తద్వారా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఇక వీరికి చెప్పబోయే పరిహారం ఏంటంటే, వినాయకుడికి సంబంధించినటువంటి ఏదైనా స్తోత్రం, అనగా గణేశ పంచరత్నం కానీ, వినాయక అష్టోత్తరం కానీ, వినాయక అష్టకం కానీ, లేదా కనీసం గణేశాయ నమః అనుకుంటూ ఉండండి ఈ వారం. తద్వారా మీకు చక్కటి అభివృద్ధి ఉంటుంది.